హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ నెల పురటాసి మాసం అంటుంటారు. వెంకటేశ్వర స్వామి ఈ నెలలోనే ఆవిర్భావం జరిగింది అంటుంటారు. మన కలియుగంలో ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కదా, ఆ వెంకటేశ్వర స్వామి ఈ నెలలోనే మనకి అవతరించారు అని అంటుంటారండి. హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంక ఇవాల్టి శనివారం వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. నిన్న శనివారం కదండి, అలాగే పురటాసి మాసంలో శనివారాలు చాలా విశేషంగా చేసుకుంటూ ఉంటారు. మనకి శ్రావణ మాసం అయితే ఎంత విశేషంగా శుక్రవారాలు జరుపుకుంటూ ఉంటామో, అలాగే శనివారాలు పురటాసి మాసంలో జరుపుకుంటే మనకు చాలా మంచిది అంటూ ఉంటారు. అలాగే ఈ నెలలో పడే శనివారాలకి చాలా విశేషంగా అందరూ కూడాను దీపాలంకరణలు మనకి ఏడు దీపాలతోనూ వెంకటేశ్వర స్వామి దగ్గర వెలిగించుకుంటే మంచిది. అలాగే అలా మనం చేసుకోలేకపోయినా సరే మనం రోజు నిత్య పూజలో వెంకటేశ్వర స్వామి గురించి మనం ఈ నాలుగు ముక్కలు మనం స్మరించుకుంటూ పురటాసి మాసంలో ఆయన అవతారం జరిగింది అని అనుకుంటున్నాం కాబట్టి వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా నామాలు తెలుపుకుంటూ అలాగే అష్టోత్తరాలతోనూ సహస్రాలతోనూ ఇలా పూజ చేసుకుంటే కూడా మంచిదండి. అలాగే మనకు విష్ణు సహస్రనామం చదువుకున్నా మంచిదే. ఇలాంటి శనివారాల్లో ఎంత మనం విష్ణు సహస్రనామం చదువుకుంటే అంత మంచిదండి. అలాగే మనకి వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదివినా కూడా మంచిది అంటూ ఉంటారు. మనకి నూట ఎనిమిది గోవిందనామాలైనా సరే వెంకటేశ్వర స్వామిని స్మరించుకోవడమైనా సరే శనివారం చేస్తే మంచిది అంటూ ఉంటారు. కొన్ని మనం ముఖ్యమైన ఫంక్షన్స్ అప్పుడు మనం దీనికప్పుడు ఫెస్టివల్స్ అప్పుడు మామిడి కొమ్మలు మనం అలంకరిస్తూ ఉంటాము. అవి మళ్ళీ మనం తీసి పడేస్తూ ఉంటాం కదండి. మామిడి కొమ్మలు చాలా మంచిది అంటూ ఉంటారు. దేనికి ఏంటి అని మనకి తెలియకుండానే పెట్టేస్తూ ఉంటాము. అవి ఆక్సిజన్ని వాడిపైనా సరే ఇస్తూ ఉంటుందండి మనకి. అంటే చెట్టు కొమ్మకున్నప్పుడు ఎంతైతే మనకి ఆక్సిజన్ అందుతూ ఉంటుందో ఆ కొమ్మకి, అలాగే మనం దాన్ని తెంపినా సరే వాడిపోయినా సరే ఆక్సిజన్ ఉంటుంది అని అంటారండి. అందుకే మనం గుమ్మాలకి దానికి మామిడి కొమ్మలు పెడితే మంచిది అంటూ ఉంటారు. మనకి ఫ్రెష్ ఎయిర్ కోసమైనా సరే మనకి మనిషి ఆక్సిజన్తోనే కదండి మనకి. అందుకని ఇలాంటి ఫెస్టివల్ టైంలో మనకి ఎక్స్ట్రా దీనికోసమైనా అలంకరణ దీనికి మనం వాడితే వాడేస్తూ ఉంటాము. ఇప్పుడుండే జనరేషన్కి ఇది అలంకరణ కోసం మాత్రమే అనుకుంటున్నారు. మనకు పూర్వం నుంచి కూడా మనకి పెరుమాళ్ళు దీంట్లో అయినా సరే, ఉత్సవాల్లో అయినా సరే, మనం కలశ స్థాపనలో అయినా సరే, మనం ఏదైనా గుమ్మాలకి అలంకరణకైనా సరే మనం దీన్ని ఆక్సిజన్ కోసం మనకి అందడం కోసం అది మనం పెడుతూ ఉంటాము. మన ఇంట్లోకి ఫ్రెష్ ఎయిర్ రావడం కోసం, అంటే ఫ్రెష్ ఆక్సిజన్ కోసం. అలాగే ఇంకా ఈ మాసంలో ముఖ్యమైన రోజు అంటే మా అత్తగారు కాలం చేసిన రోజు అండి ఈరోజు. అలాగే ఇంకా ఆవిడ్ని కూడా ఇలా స్మరించుకుంటూ ఇంకా సత్యనారాయణ స్వామికి, ఇలాగే చక్రత్తాళ్వారికి, మా అత్తయ్య గారి ఫోటోకి ఇంక ఇలా నమస్కారం చేసుకుందాం అనుకుంటూ ఇంకా హాల్లోకి అయితే వచ్చాను. కాలు కొన్ని ఉంటాయి కదండి మనం ఫాలో అయ్యే కొన్ని రిచువల్స్లో ఆవిడ జ్ఞాపకాలు కూడా మనకు ఉంటాయి. అలాగే అన్ని ఫెస్టివల్స్కి దీనికి మనం అలాగే చేయలేకపోయినా సరే ఆవిడ్ని తలుచుకుంటూ మనం ఇలా చేసినా సరే చాలు అని అనుకుంటూ ఏటాటా కూడా మనకి ఇలా గడిచిపోతే చాలు అని అనిపిస్తూ ఉంటుంది కదండి. అలాంటి దాంట్లోనే ఇప్పుడు ఈ ఈ నెల అంటే ఈ పురటాసి మాసంలోనే మా అత్తగారు కాలం చేసిన రోజును అలాగే శనివారం పడ్డంతోనూ ఇంకా పూజ అది చేసుకుని ఇంక ఇలాగైతే అందరినీ స్మరించుకుందామని ఉద్దేశంతో అందరినీ ఇంక కూడా మనం చక్రత్తాళ్వారిని స్మరించుకుంటే ఈ రోజు మంచిది అంటూ ఉంటారు. ఎందుకంటే మనకి విష్ణుమూర్తి అవతారమే కదండి చక్రత్తాళ్వారు అంటే. కలియుగ ప్రత్యక్ష దైవం మనకి వెంకటేశ్వర స్వామి అవతరించిన నెల, అలాగే పురటాసి మాసం అవడంతోనూ తిరుమలలో చాలా విశేషంగా శనివారాలైనా సరే పండగలైనా సరే ఈ నెలలో వచ్చేవి చాలా విశేషంగా పాటిస్తూ ఉంటారు. మనకి ఎక్కువ తెలుగు వాళ్ళకి ఈ నెల తెలియకపోయినా సరే మనం మామూలుగా ఆశ్వీజ మాసం అని అనేసుకుంటూ ఉంటాము. దసరా పూజలు మనం ఒక్కటే చేసుకుంటూ ఉంటాము, అంటే దసరా నవరాత్రులు చేసుకుంటూ ఉంటాము. అలాగే ఈ నెలలో మనకి విశేషంగా చేసుకునే దగ శనివారాలు అనేసరికి ఈ మాసంలో ఈ శనివారాలు అంటే ఈ ఈ ఆశ్వీజ మాసంలో వచ్చే ఈ శనివారాలను మనం జరుపుకున్నా సరే మంచిది అంటుంటారు. అలాగే మనకు వచ్చే నెల వరకు ఈ పదిహేడో తారీఖు ఇంచుమించు స్టార్ట్ అయ్యి మళ్ళీ ఒక ఇరవై ఎనిమిది రోజుల పాటు ఈ మాసం ఉంటుంది అని అంటూ ఉంటారు. అలాగే వాళ్ళు మనకి పౌర్ణమి ఎలా మనకి ముఖ్యమో అనుకుంటామో ఈ నెలలో వచ్చే పౌర్ణమి కూడా అందులో అందరూ విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. ఆ కామ వై అంటే మనకి ఆశ్వీజ మాసంలో వచ్చే పౌర్ణమైనా సరే, మనకి కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమైనా సరే, మాఘమాసంలో వచ్చే పౌర్ణమైనా సరే ఆ కామ వై అని వివరిస్తూ ఉంటారండి. అలాంటి పౌర్ణములకు మనం జరుపుకుంటే, మనం జరుపుకోవడం అంటే ఏం లేదండి, దే పెరుమాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఒక పుష్పం సమర్పించినా సరే మనకి కష్టాలు తొలగిపోతాయి అంటారు. అలాంటి ఈ పౌర్ణములైనా మంచిది, పౌర్ణమిలో మనం స్మరించుకోవడమైనా మంచిది, పూజల అలంకరణ చేసుకున్నా మంచిది, మన ఇంట్లో విష్ణు సహస్రనామం అయినా సరే గోవిందనామాలైనా సరే చదువుకుంటే మంచిది అంటూ ఉంటారు. మనం తిరుమల వెళ్ళాలి అని అనిపి కోరిక ఉంటే ఈ నెలలో వెళ్ళినా కూడా మంచిది అంటూ ఉంటారు. ఈ నెలలో కొన్ని విశేషంగా ఉపవాసాలని, తర్వాత మనకి ఏదైనా సంకల్పం చేసుకుని కోరికలు నెరవేరడానికైనా సరే అండి ఈ నెలలో వచ్చే శనివారాలు మనం చేసుకుంటే మంచిది అంటూ ఉంటారు. అలాగే ఏడు దీపాలతో పిండి ఒత్తులు చేసి శనివారాలు వెలిగించుకొని మనం గోవిందనామాలు చదువుకున్నా సరే, అష్టోత్తరాలు, విష్ణు సహస్రనామాలు, వెంకటేశ్వర స్వామి పూజ అన్నీ చేసుకున్నా సరే ఆ పెరుమాళ్ళ యొక్క కళ కటాక్షం మనకి లభిస్తుంది అని అంటూ ఉంటారు. అలాగే దీని తర్వాత వచ్చే పద్మావతి అమ్మవారి ఉత్సవాలు కూడా కార్తీక మాసంలో వస్తూ ఉంటాయి. అయ్యవారిది అమ్మవారిది పక్క పక్క నెలలోనూ ఇలా విశేషంగా చేసుకోవడం కూడా మనం ఇక్కడే ఆలకిస్తూ ఉంటాము. అలాగే దసరా నవరాత్రుల్లో మనకి పెద్ద పెద్ద గరుడ సేవలని అన్నీ కూడాను ఊరేగింపుగా మనకి పే మాడ వీధుల్లో ఊరేగిస్తూ ఉంటారు కదండి. ఈ నెల చాలా విశేషం అని చెప్పుకోవాలి. అలాగే అనుగ్రహించడంలో కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి తర్వాతే ఎవరైనా అని అంటూ ఉంటారు. మనం నమ్మకంతో పూజ చేసుకుంటే మనల్ని వదలరు అని అంటూ ఉంటారు. ఉత్సవాలని ఇలా పెరుమాళ్ళని అందరినీ కూడా ఇలా అలంకరించి ఇలా మాడవీధుల్లోనూ ఇలా సేవకి అలాగే మనకి గరుడ సేవ చేసుకుంటే చాలా మంచిది అంటుంటారు. మనకున్న ఏదైనా సర్పదోషాలైనా సరే, ఏ దోషాలైనా సరే మనకి తొలగిపోయి మన జీవితంలో హాయిగా సుఖంగా సంతోషంగా ఉంటామని అంటూ ఉంటారు. అన్ని సేవల్లోకి గరుడ సేవ చేసుకుంటే మనం మంచిది అంటుంటారు. అంతేనండి వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.